ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha రాశి వారికి ఆగస్టు 1 గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. పూర్తి వివరాల్లోకి వెళ్తే పంచమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల kumbha రాశి వారు ఈ రోజు ఆర్థిక పరమైన ఇబ్బందుల్ని ఎదుర్కొంటారు. అయితే సహాయ సహకారాల కోసం మీ తండ్రి గారిని లేదా సోదరులని అడగండి. అలాగే మీ జీవిత భాగస్వామితో మిమ్మల్ని చక్కగా అర్థం చేసుకోవడం మెరుగ్గా ఉండడంతో ఇంట్లో మరింత ప్రశాంతత, అభివృద్ధి కానవస్తుంది. ఇంకా ఈ రోజు మీ శ్రీమతికి మీ యొక్క ప్రస్తుతం ఉన్న పొజిషన్ గురించి చెప్పి వారికి నచ్చ చెప్పండి. కానీ వారు అర్థం చేసుకోవడానికి మరి వారిని ఒప్పించడానికి చాలా కష్టమవుతుంది. అలాగే ఆఫీస్లో మీ శత్రువులే మీరు చేసే ఒక మంచి పని వల్ల ఈ రోజు మీ మిత్రులుగా మారనున్నారు. ప్రశంసలు కూడా కలుగుతాయి. ఇంకా మీ సమాచార నైపుణ్యాలు ప్రశంసనీయంగా ఉంటాయి. మీరు మీ జీవిత భాగస్వామి నిర్లక్ష్యాన్ని ఎదుర్కొంటారు. కానీ రోజు పూర్తయ్యేలోపు మీరు అస్సలు విషయాన్ని గ్రహిస్తారు. కేవలం మీకు కావాల్సినవి చేసేందుకు ఈ రోజంతా తీరికలేనంత బిజీగా ఉంటుంది. అలాగే మీ మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. మనసే జీవితానికి ప్రధాన ద్వారం. మరి మంచి లేదా చెడు ఏదైనా మనస్సు ద్వారానే కదా అనుభవానికి వచ్చేది. అదే జీవితంలోని సమస్యల్ని పరిష్కరించగలదు. కావున ప్రతి విషయంలో ఓర్పుతో, సహనంతో ఉండండి. ఇంకా kumbha రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ హయగ్రీవ కవచాన్ని పారాయణం చేయండి మరియు దగ్గరలోని విష్ణుమూర్తి దేవాలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.